ఆ, మన విశాఖపట్నం రూరల్లో పనిచే పని ఇంతకుముందు పనిచేసి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయిన ఆ, సనపాల ఆ, రమణయ్య గారు, Sanapala Ramanaiah is he is now presently working in Bondapalli in Vizianagaram.
Audio okay.
అక్కడికి మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. Very unfortunate incident yesterday మన కొమాడి జంక్షన్ పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది. అక్కడ ఆ, ఆచూకీ తెలియ తెలియ తెలియని వ్యక్తి ఒకతను night around ten o'clock వచ్చేసి ఆ, ఆయన కిందకి వచ్చి ఆ, ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు, ఆ, మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆ, మా- ఆయన్ని టాక్స్లో ఎంగేజ్ ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రాడ్తో కొట్టడం జరిగింది. కొట్టిన వెంటనే అక్కడే ఆయన కొలాప్స్ అయిపోయారు. ఈ సంఘటన నిన్న నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది. జరిగిన వెంటనే ఆ, కొంతసేపు తర్వాత మాకు డయల్ వన్ వన్ టూకి కాల్, మన కంట్రోల్ రూమ్ కాల్ వచ్చింది. కాల్ వచ్చి వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్ని కూడా అక్కడ అటువైపు వెళ్ళింది. సిమిలర్లీ మేమందరూ కూడా అక్కడ క్రైమ్ సీన్కి వెళ్ళినాము. వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సీసీటీవీ అన్ని కూడా ఆ, పరిశీలించటం జరిగింది. ఆ సీసీటీవీలో దొరికిన ఆధారం ఆ, ఆ, బట్టి ఆ, తర్వాత ఆ తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి, ఆ, అదేవిధంగా ఎస్కేప్ రూట్స్లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా చూసి ఆ, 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 విచారణ అంతా చేసిన తర్వాత ఆ, ఈ అక్యూజ్డ్ ఆచూకీ అంతా కూడా మాకు ఆ, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది.
ఈరోజు
ఆ, ఆయన గురించి ఇప్పుడు ఆయన ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి ఆ, ఆ, చూస్తున్నాము. ఆయన ఆ, మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది. ఆ, ఆ, అది కూడా ఇప్పుడు విచారిస్తున్నాము ఎయిర్పోర్ట్స్లో. ఆ, ఈయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి. ఆ, ప్రాథమిక సమాచారం ప్రకారంగా ఆ, కొన్ని కన్వేయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ are pending. దాని గురించి ఈయన ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళడం రావడం అన్ని కూడా ఆ, బయటపడింది. ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా వెరిఫై చేసినాము. ముందు రోజు తర్వాత ఆ, దానికంటే ముందు కూడా ఆయన M R O office when our late M R O గారు ఆ, మన విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్నప్పుడు, విశాఖపట్నం రూరల్ ఎంఆర్ఓగా పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్కి ఈయన చాలాసార్లు వెళ్ళినట్టు ఆధారం సీసీటీవీ ఫుటేజెస్ అన్ని కూడా దొరికాయి. ఆ ఇమేజ్ తర్వాత నిన్న సంఘటనలో జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఆ, ఇతర ఎవిడెన్సెస్ అన్ని కూడా బయటకు వచ్చింది. ఆ, దాన్ని బట్టి the accused is accused identity ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఆయన కోసం ఇప్పుడు వెతకడం వెతకడానికి ఆ, మా మేము ఒక పది టీంలు ఏర్పాటు చేసినాము. ఇద్దరు ఏసీపీలు, తర్వాత నలుగురు.